మాతా శిశు సంరక్షణ పథకంలో భాగంగా రామకృష్ణ మిషన్ రాజమహేంద్రవరం ఆధ్వర్యంలో ఇన్ఫోసిస్ ఫౌండేషన్ ఆర్థిక సహాయంతో మహిళలకు ఉచిత మందులు, పౌష్టికాహారం పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. కొవ్వూరు టోల్ గేట్ వద్ద ఉన్న పట్టణ ప్రాథమిక కేంద్రం ఆరోగ్య కేంద్రం వద్ద జరిగిన కార్యక్రమంలో గర్భిణీ స్త్రీలు, బాలింతలకు మందులు, పౌష్టికాహారం పంపిణీ చేశారు.
తాతపూడి తాతపూడి మూడు సంవత్సరాలు శ్రీయాంశ్ ఇది పేపర్ యాభై నెంబర్ కదండి. ఓకే, చిల్డ్రన్ కిట్ మరి చెంచాల మందు రెండు చెంచాలు. ఇది గాజు సీసా, జాగ్రత్తగా పట్టుకోవాలి మీరు ఇంటి దగ్గర వాడుకునేటప్పుడు కూడా. తేనె నెయ్యి కూడా ఉంది, మీరు రెగ్యులర్గా వాడేది కదా కాబట్టి వచ్చింది. అమ్మ కూర్చోవాలి మీరు అందరూ కూడా.
ఆయన చెప్తారు స్వామి వివేకానంద, మా తల్లి భగవత్ ప్రార్థన చేసి పూజలు చేసి నన్ను కన్నది కాబట్టి నాకు ఇన్ని మంచి లక్షణాలు వచ్చాయి, ఇంత తెలివితేటలు జ్ఞాపక శక్తి అంతా వచ్చింది అంటారు. అంత గొప్పవాడు అవడానికి కారణం తల్లి తన గర్భంలో ఇలా ఉన్నప్పుడు తల్లి ఏం చేసింది? భగవత్ ప్రార్థన చేసింది, భగవంతుని కోసం మంచి విషయాలు చదివింది, ఎన్నో నోములు నోచింది, వ్రతాలు చేసింది, అందుకే నేను ఇలా జన్మించాను అని అంటారు. కాబట్టి ప్రతి తల్లి కూడా ఆ శిశువు గర్భస్థ శిశువు ఉన్నప్పుడు మీరు మంచి విషయాలు పూజ చేయడం, భగవంతుని ప్రార్థన చేయడం, మంచి విషయాలు వినడం, ఇలా చేస్తే మీ పిల్లవాడు మంచిగా వివేకానందలా మంచి కుర్రాడు పుడతాడు, పిల్లవాడు శిశువు పుడతాడు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా. అమ్మాయి అయితే శారదాదేవిలా పుడుతుంది. కాబట్టి మీరు సమయంలో ఈ టీవీ సీరియల్, బాక్సింగ్లు, ఫైటింగ్ సినిమాలు అవి చూడకండి. పిల్లలు కూడా అలాగే పుట్టినప్పుడు మిమ్మల్ని కొట్టడానికి తనడానికి రెడీ అవుతారు. మంచిగా ఉండాలంటే మీరు మంచిగా ఈ సమయంలో మంచి సినిమాలు చూడండి, భక్తి సినిమాలు చూడండి, మంచి విషయాలు వినండి. అప్పుడు మీకు చెప్పినట్టు మంచి బిడ్డలు కలుగుతారు. ధన్యవాదాలు.
క్యాంపులకి సుమారుగా నూట యాభై నుంచి రెండు వందల మంది గర్భిణీలు, బాలింతలు, పిల్లలు హాజరవుతున్నారు. వీరికి రెండు వేల పైన గర్భిణీకి బాలింతకి కిట్టు, తర్వాత పిల్లలకి సుమారుగా ఎనిమిది వందల రూపాయలు విలువైన పోషకాహారం కిట్లు అందజేయడం జరుగుతుంది. దానితో పాటు iron tablets, calcium tablets, Zincovit syrups, పిల్లలకి సంబంధించిన మందులు కూడా ఉచితంగా రామకృష్ణ మఠం ద్వారా అందించడం జరుగుతుంది. ఈ సౌకర్యాన్ని కొవ్వూరు పరిధిలో ఉన్న క్రిస్టియన్పేట అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఈరోజు నాలుగో తారీఖున నిర్వహించడం జరిగింది.
ఇక్కడ అందరికీ కూడా రామకృష్ణ మఠం తరఫున urban primary health centre Christianpet, N G home ASHA వర్కర్లకి, ఏఎన్ఎంకి, ఏఎన్ఎంస్కి, మెడికల్ ఆఫీసర్కి అందరికి కూడా మా రాజమండ్రి రామకృష్ణ మఠం తరఫున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీన్ని సహకరించిన మన ప్రెస్ సోదరులకి, పత్రికా సోదరులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గారు వచ్చారు, వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అలాగే ఇక్కడ మొదటి నుంచి కూడా ఇక్కడ మెడికల్ ఆఫీసర్ గారు తెరీసా మేడం, పిహెచ్ఎన్ గారు, రాజా చులిచిన మేడం గారు, వీళ్ళందరి పూర్తి సంపూర్ణ సహాయ సహకారాల వల్ల ఈ రోజున ఇక్కడ క్రిస్టియన్ పేటలో మనం ఈ క్యాంప్ని చక్కగా నడుపుకోగలిగాం. వారందరికీ కూడా ఆశా వర్కర్లకి, ఏఎన్ఎం, పిహెచ్ఎన్ మేడం గారికి, మెడికల్ ఆఫీసర్ తెరీసా మేడం గారికి, వీరందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మేడం, ఈ కిట్టు ఇలా ఇస్తున్నామండి. రెండు ప్రోటీనిక్స్ పౌడరు, రెండు డక్సర్, ఈ రెండు కలిపి తొమ్మిది వందలు అండి. ఇవి నాలుగు వందలు, ఇలా పదమూడు వందలు అవుతుంది. ఇది పదిహేడు వందలు అవుతుంది. మొత్తం సుమారుగా రెండు వేల ఒక వంద అవుతుంది ఈ రెండు కలిపి. పట్టు అమ్మ పట్టుకోవాలి, మీరు పట్టుకోవాలి, బరువు.
ఇలా ఇలా చూడండి, మీరు ఆ పక్క వెళ్ళిపోండి. మేడం ఒకసారి చూడండి.
మేము రాజమండ్రి రామకృష్ణ మిషన్ ధర్మ వైద్యశాల గోదావరి గట్టు వారి ఆధ్వర్యంలో మాతా శిశు సంరక్షణ పథకం అని ఇన్ఫోసిస్ ఫౌండేషన్ వారి సహకారంతో అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ రాజమండ్రిలో పదకొండు, కొవ్వూరులో రెండు, మొత్తం ఈ పదమూడు సెంటర్లో గర్భిణీ స్త్రీలు, బాలింతలు, జీరో టు త్రీ ఇయర్స్ పిల్లలకి పౌష్టికాహార లోపం, తర్వాత high risk pregnancy, high risk postnatal కేసెస్లో గర్భిణీ స్త్రీల్ని డాక్టర్ టి వేణుమాధవ్ గారు, ఎండిడిజో గైనకాలజిస్టు, పిల్లల్ని doctor S K N Manikanta M D paediatrics, వీళ్ళిద్దరూ కూడా పరీక్షలు చేసి తగు మందులు రాసిన తర్వాత పరీక్షలు ఒకవేళ వాళ్ళకి స్కానింగ్ కానీ ఫర్దర్గా థైరాయిడ్ ప్రొఫైల్, ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా అవసరమైతే రాజమండ్రి సత్య స్కానింగ్కి రామకృష్ణ మిషన్ ఆధ్వర్యంలో పూర్తిగా ఉచితంగా చేయించి ఆ high risk pregnancy, high risk పోస్ట్నేటల్లో zero to three ఇయర్స్లో సరైన పోష పోషకాహార లోపంతో ఉన్న పిల్లలకి మంచి వైద్య సదుపాయాలను అందించాలనే ఉద్దేశంతో రాజమండ్రి రామకృష్ణ మఠం ద్వారా ఈ సేవా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపుకి సుమారుగా నూట యాభై నుంచి రెండు వందల మంది గర్భిణీలు, బాలింతలు, పిల్లలు హాజరవుతున్నారు. వీరికి రెండు వేల పైన గర్భిణీకి, బాలింతకి కిట్టు, తర్వాత పిల్లలకి సుమారుగా ఎనిమిది వందల రూపాయలు విలువైన పోషకాహారం కిట్లు అందజేయడం జరుగుతుంది. దానితో పాటు iron tablets, calcium tablets, Zincovit syrups, పిల్లలకి సంబంధించిన మందులు కూడా ఉచితంగా రామకృష్ణ మఠం ద్వారా అందించడం జరుగుతుంది. ఈ సౌకర్యాన్ని కొవ్వూరు పరిధిలో ఉన్న క్రిస్టియన్పేట అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఈరోజు నాలుగో తారీఖున నిర్వహించడం జరిగింది. ఇక్కడ అందరికీ కూడా రామకృష్ణ మఠం తరఫున urban primary health centre Christianpet N G home ASHA వర్కర్లకి, ఏఎన్ఎంకి, ఏఎన్ఎంస్కి, మెడికల్ ఆఫీసర్కి అందరికి కూడా మా రాజమండ్రి రామకృష్ణ మఠం తరఫున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీనికి సహకరించిన మన ప్రెస్ సోదరులకి, పత్రికా సోదరులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.